Congress మాదిగల గుస్సా, టికెట్ల ఎంపికలో ప్రాధాన్యత ప్రాధాన్యత లేదని అసంతృప్తి. రాష్ట్రంలో మూడు మూడు లోక్సభ సెగ్మెంట్లకు ఎస్సీ రిజర్వ్డ్ అట. రెండు రెండు చోట్ల మాలలకే ప్రయారిటీ. నామినేటర్లలో కూడా అన్యాయమేననే ఆగ్రహం. వరంగల్ ఎంపీ టికెట్ ఇవ్వాలనే డిమాండ్. కంటోన్మెంట్ బైపోల్ టికెట్ కోసం సైతం పట్టుబడుతున్నటువంటి అంశం. అదేవిధంగా ఉద్యమకారులకు ప్రాధాన్యత ఇవ్వాలని విజ్ఞప్తి. అధిష్టానంపై పిడమర్తి గజ్జల సంపత్ ఒత్తిడి చేస్తూ ఉన్నారు. రాష్ట్ర రాష్ట్ర జనాభాలో మాదిగలు ఎనభై లక్షల మంది ఉన్నారు, మాలలు పదిహేను లక్షల మందే ఉన్నారు. ఇది ఒక్కసారి మనం చర్చించుకుందాం. ఎనభై లక్షల మంది ఏమో మాదిగాస్, ఎనభై లక్షల మంది అట. మాల సోదరులేమో పదిహేను లక్షలు. అంటే దాదాపు లేదు లేదన్నా కూడా చాలా తేడా కనబడతాం. మరి ఇంతమంది ఎనభై లక్షల మంది మాదిగలు ఉన్నా కూడా ఎందుకు మాదిగలకు న్యాయం జరుగుతలేదు? పదిహేను లక్షల మంది ఉన్నటువంటి మాలలకు ఎందుకు గుర్తింపులు ఇస్తూ ఉన్నారు అని చెప్పేసి ఏంది మాదిగలు congress పార్టీ పైన గుస్సా అవుతున్నారు అని చెప్పేసి వార్తా కథనం చూస్తాము. మొన్న నాగర్ కర్నూలు నుంచి సంపత్ కుమార్కు రావాల్సిన టికెట్ను కాస్త మల్లు రవికి ఇచ్చారు మల్లు రవికి ఇచ్చారు. అదేవిధంగా మనం ఇందాక కూడా మాట్లాడుకున్నాగా ఒక ఆయన టికెట్ ఇచ్చారు అని చెప్పేసి ఆయన పేరు చూపిస్తా, కుటుంబం కుటుంబం అన్నగారి కుటుంబం, రైట్ ఇది. సో వీళ్ళు కూడా అదే సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు. సో వీళ్ళకు బాధ అవుతా ఉంది మాదిగ సోదరులకు. ఏమంటా ఉన్నారు, congress పార్టీ మాదిగలను చిన్న చూపు చూస్తూ ఉన్నది, మాదిగ మాదిగల సోదరులను పట్టించుకోవట్లేదు. గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ పైన ఉన్నటువంటి పెద్ద ఆరోపణ ఏంది అని అంటే ఎనభై లక్షల మంది ఉన్నటువంటి మాదిగ సోదరులను మాదిగ కులాన్ని పక్కన పెట్టిండు కేసీఆర్, మాదిగలకు ఏమాత్రం న్యాయం చేయలేదు. బాల్క సుమన్ లాంటి వాళ్ళను అటువంటి వాళ్ళను మాల సోదరులను దగ్గర చేసుకునే ప్రయత్నమే చేసిండు కానీ మరి మాదిగ సోదరులను దగ్గర చేసుకోలేదు అని చెప్పేసి బీఆర్ఎస్ పార్టీ పైన కూడా మాదిగ సోదరులు అప్పుడు గుస్సా అయ్యారు. ఇప్పుడు congress పార్టీ పైన ఎట్లయితారో అప్పుడు బీఆర్ఎస్ పైన గుస్సా అయ్యారు. సో మళ్ళీ అదే పునరావృతం అవుతుంది. ఎందుకు అని అంటే వాస్తవంగా మాట్లాడుకుంటే మాదిగలను చీల్చేసిర్రు, మాదిగలను ఎక్కడికక్కడ చీల్చిర్రు. ఆర్ఎస్ ప్రవీణు, విశారద మహారాజు, manda krishna madiga, వరంగల్ సారీ వంగపల్లి శ్రీనివాసు, ఇట్లా చీల్చేసాడు ఏరికాడికి. ఎవరి వర్గాలు ఆరి, ఎవరి కథ వాళ్ళది. ఈడ స్టోరీ ఏమవుతుంది అని అంటే ఇప్పుడు మందకృష్ణ మాదిగని చూసుకుంటేనేమో బీజేపీ, ఆర్ఎస్ ప్రవీణ్ చూసుకుంటేనేమో బీఆర్ఎస్, వంగపల్లి శ్రీనివాస్ కూడా బీఆర్ఎస్ఏ, ఇంకా విశారదన్ మహారాజు ఆయన పార్టీ పెట్టిండు, ఆ పార్టీ నడుపుతుండు. ఇప్పుడు మాదిగలందరూ గంపగుత్త పోయి ఆర్ఎస్ ప్రవీణ్కు గుద్దాలనా, ఆర్ఎస్ ప్రవీణ్ చెప్పింది తినాలనా, లేకపోతే మొన్న మందకృష్ణ గారు మాట్లాడుకుంటా అంటా ఉన్నారు, మీరు ఏ పార్టీలోనైనా ఉండండి, ఓటు మాత్రం బీజేపీకి వేయండి. అసలు ఈ కుల సంఘాల నాయకులు అందరూ కూడా ఆ కులం ఈ కులం అని కాదు, ఇప్పుడు ప్రస్తుతం మాదిగలకు సంబంధించినటువంటి అంశం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. ఈ మాదిగలకు సంబంధించినటువంటి కుల పెద్దలు, కుల నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు బాగానే ఉన్నారు. ఓట్లు వేయన్నందుకు మందకృష్ణకు మంచిగానే ఉంటుంది, మంచిగానే ఉంటుంది అన్ని రకాలుగా. ఓట్లు వేసిన వాళ్ళకి ఏంది, నువ్వు చెప్పినావు కదన్నా ఆడ కూర్చొని సప్పట్లు కొడుతురు, ఇట్లా చప్పట్లు కొట్టుడు కాదు, నువ్వు చెప్పినావన్నా ఓట్లు వేస్తాం, పార్టీలకు అతీతంగా మేము ఓట్లు వేస్తాం, మరి మాదిగలకేంది, ఏమిస్తావు మాదిగలకు? మందకృష్ణ మాదిగ ఒక్కడు బాగుపడితే కాదు కదా, మాదిగలకు ఏమిస్తావు అని చెప్పేసి ఆడ చుట్టూన్న మాదిగ సోదరులు ఎవరు అడగలే. ఓట్లు వేయరు అనగానే ఇట్లా చప్పట్లు కొడుతురు నవ్వుకుంటా సంతోషంతో. ఎంత దరిద్రం అంటే అది చాలా దరిద్రమైనటువంటి అంశం. ఇంకొక అంశం, ఇప్పుడు మాల సోదరులకు సంబంధించి చూసుకున్నా, ఓ బీసీ నేతకు సంబంధించి, ఆ బీసీలు కూడా ఇప్పుడు ఆర్ కృష్ణయ్య ఉండే గతంలో, జాజుల శ్రీనివాస్ ఉన్నారు, వాళ్ళు ఏదైనా చేస్తూ ఉన్నారు, కులం కోసం ఏదైనా చేస్తూ ఉన్నారు, ఇది కేటాయిస్తాం ఇది చేస్తామని అంటే బాగానే ఉంటుంది. కానీ వాళ్ళంతలో వాళ్ళు బాగుపడితే, వాళ్ళంతలో వాళ్ళు ముందరకు పోతే ఏంది పరిస్థితి? అసలు ఏ కులాన్ని రిప్రజెంట్ చేస్తూ నువ్వు నాయకుని అయినవో ఆ కులానికి ఏం చేస్తావు, ఆ కుల నాయకులకు ఏం చేస్తావు, ఆ కులంలో ఉన్నటువంటి పరిస్థితులను పైకి ఎట్లా తీసుకొస్తావు, ఆ దుస్థితిని ఎట్లా పైకి తీసుకొస్తావు అన్న అంశాల మీద ఏ ఒక్కరూ చెప్పరే. దయచేసి చైతన్యంగా అండి, చైతన్యంగా అండి. ఇట్లా చెప్తా ఉన్న క్రమంలో అసలు సందర్భం కాదు, ఇప్పుడు ఒక అంశం చెప్పాలి. ఒక పెద్ద ఆయన చెప్పిండు నాకు, ఆకాశాన్ని చూపించేటప్పుడు చెయ్యిని చూడొద్దు, ఏలుని చూడొద్దు, ఆకాశాన్ని చూడాలి అని అని చెప్పేసి. అసలు ఇది అవుట్ ఆఫ్ the topic, ఇది ఎందుకు చెప్తా ఉన్నా అంటే సందర్భం వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా. ఎందుకు అనంటే ఒక వ్యక్తి ఒక పని చే చెప్తున్నప్పుడు చేస్తున్నప్పుడు ఆ పనిని వినాలే కానీ ఆ పనిలో ఉన్న తప్పిదాలను చూడొద్దు అన్నది అంశం. ఎందుకు ఈ అంశం అని అంటే గతంలో బిగ్ బాస్ విన్నర్గా పల్లవి ప్రశాంత్ అనే పిల్లగాడు విన్ అయ్యిండు, గెలిచిండు, ఆ ట్రోఫీ వచ్చింది. దాని తర్వాత ఆయన ఆగమాగం అయ్యిండు, చిత్రచిత్ర అయ్యిండు, జైలుకు పోయిండు రెండు రోజులు, మళ్ళీ బయటకు వచ్చిండు. సరే, దానికి సంబంధించిన అమౌంట్ మొన్న రిలీజ్ చేసిండు. అయితే ఆ బిగ్ బాస్ ఆటలా ఏమైంది అని అంటే, ఏం చేస్తావు ఆ పైసలు వస్తాయి అని అడిగితే ఆయన చెప్పింది ఏంది అని అంటే, నేను పేద రైతు కుటుంబాలకు నా డబ్బుని ఇస్తా, సాయం చేస్తా, నాకు వచ్చిన డబ్బును నాకున్నది సరిపడేంత నేను వాళ్ళకి ఇస్తాను అన్నాడు. ఎవరికి? పేదోళ్ళకి ఇస్తా అని చెప్పేసి ఆ పల్లవి ప్రశాంత్ అనేట ఆయన అన్నాడు. చెప్తా, Pallavi Prashanth Bigg Boss winner, Bigg Boss winner అన్నాడు. అంటే వెంటనే కొంతమంది ఏం పని లేకుండా వట్టి కూర్చొని వట్టిగా రండిరా రాజకీయాల్లోకి అని చెప్తే ఎవడూ వినడు. లోక్సభ ఎన్నికలలో వచ్చి పోటీ చేయండి, కొట్టుకొని వస్తుర్రాడా. బీఆర్ఎస్ వాళ్ళు congress లో పోతారు, congress వాళ్ళు బీఆర్ఎస్లోకి వస్తారు, బీఆర్ఎస్ వాళ్ళు బీజేపీలో పోతారు, బీజేపీ వాళ్ళు congress లో పోతారు. వాళ్ళెందుకు, మీరు రండి, ఎంత ఎంతసేపు మాకు ఉద్యోగాలు వేయండి అని చెప్పేసి ఆ ఓయూ క్యాంపస్లా, కేయూ క్యాంపస్లా, ఎన్జియూలా ఎందుకు అట్లా చేస్తారు? బయటికి రండి. ఇది ఆవేదనతో వస్తున్నటువంటి మాటలు. మీరు బయటికి వచ్చి వాళ్ళు పార్టీలు మారుతుంటే తమాషా చూసుడు కాదు. పార్టీ మారిన నువ్వు ఎందుకు రాబే అని చెప్పేసి నేను నిలబడతా అని చెప్పేసి ఆ నియోజకవర్గం నుంచి ఓ పీజీ చదివిన విద్యార్థి, ఓ ఎంఎస్సీ చేసిన విద్యార్థి, ఓ బీటెక్ చేసిన విద్యార్థి నిలబడండి, రాజకీయాల్లోకి రండి. ఎందుకు ఈ అంశం చెప్తా ఉన్నా అంటే కొంచెం కూడా చైతన్యం లేకుండా, కొంచెం కూడా దుస్థితి లేకుండా వీడు గెలిచిండు, ఈ పిల్లగాడు గెలిచిండు బిగ్ బాస్లా. గెలిచినందుకు ఈయనకు ఆ గిఫ్ట్ ట్యాక్స్ అది ఇది వగేరా వగేరా పోయి ఎంతో వచ్చినాయి అనుకుందాం, నలభై లక్షలు, ముప్పై లక్షలు, ముప్పై ఐదు లక్షలు వచ్చినాయి అనుకుందాం, ముప్పై ఐదు లక్షలు నలభై లక్షలు వచ్చినాయి అనుకుందాం. ఇవి ఇస్తా అంటే కదరా ఏమైందిరా అని చెప్పేసి కామెంట్లు. ఈ పిల్లగాడు ఏదైనా స్టేటస్ పెడితే, ఈ పిల్లగాడు ఏదైనా స్టోరీ పెడితే, ఈ పిల్లగాడు ఏదైనా రీల్ రిలీజ్ చేస్తే ఏమైనా నీకు గెలిచిన పైసలు ఇవ్వపోతివి, ఇస్తావా ఇయ్యవా అని ఎంత హీనాతి హీనంగా కామెంట్లు పెట్టిరంటే చాలా హీమా హీనంగా కామెంట్లు పెడితే సరే పైసలు వచ్చినట్టునే రాగానే ఏం చేసిండుగా ఓ ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ బిగ్ బాస్ విన్నర్లా సాయం పడ్డందుకు ఆయన పేరు ఏం పేరు ఉండే శివాజీ, శివాజీతోటి ప్రెస్ మీట్ పెట్టిర్రు అందరు కలిసి. ఆ డబ్బులు ఎవరెవరికి ఇస్తా అంటే ఇంకొక ఆయన వచ్చి ఇరవై ఐదు వేలు ఇచ్చిండు. అదంతా కథ వేరు విషయం. ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఒక ఎమ్మెల్యేనో ఒక ఎంపీనో ఈ పార్టీ మారదామని చెప్పేసి ఇలా వార్త చదువుకున్న జిహెచ్ఎంసీ మేయరో వాళ్ళు ఇచ్చిన హామీలను ఈ పల్లవి ప్రశాంత్ మధ్యతరగతి కుటుంబం చెందిన వ్యక్తిని అడిగినట్టు ఎమ్మెల్యేలను ఎంపీలను ఎందుకు అడగరు? వాళ్ళకు హామీలు ఇస్తారు కదా, నన్ను గెలిపి అమ్మా ఈ నియోజకవర్గానికి రోడ్లు వేపిస్తా, నన్ను గెలిపి అమ్మా నియోజకవర్గానికి నీళ్ళు తెప్పిస్తా, నన్ను గెలిపి అమ్మా ఈ నియోజకవర్గానికి అసలు ఆగం లేకుండా చేస్తా, అంతా మొత్తం అభివృద్ధి చేస్తా, ఆగం అన్న అంశమే కనబడద్దు, అయ్యో అన్న అంశమే కనబడద్దు, మంచి చేస్తా, అది చేస్తా, ఇది చేస్తా, నీళ్ళ ట్యాంకులు తెస్తా, వాటర్ ఫిల్టర్లు తెస్తా, రోడ్లు వేపిస్తా, చెట్లు పెట్టిస్తా, నిధులు తెస్తా, నియామకాలు తెస్తా, ఫ్యాక్టరీలు తెస్తా అని చెప్పేసి ఓట్లు అడిగి గెలిచి బుద్ధి లేకుండా స పట్టించుకొని ఎమ్మెల్యేలను ఎందుకు అడగరు?